రాత్రి అంతా ఆలోచించా యూట్యూబ్లో కూడా వెతికా దెయ్యం వైలెంట్ అయితే బాడీ నుంచి బయటకి వెళ్ళిపోతుంది మీకు ఓకే అంటే నేను వైలెంట్ ఏమైనా ట్రై చేయనా బాడీ నుంచి బయటకి వెళ్ళిపోతానేమో ఊరుకు బ్రో రాత్రి వీడియో చూస్తేనే ఉచ్చబడిపోయింది ఇక కొత్త గుడినా అదేమొద్దు లెట్స్ ఫాలో ద రూల్స్ ప్రిస్క్రైబ్ బై డాక్టర్ బ్రో ఎందుకు బ్రో భయపడిస్తావు నేను ఎవరిని భయపెట్టను ఎవరిని ఏమి నా పార్టీకి నేను ఏదో వైలెంట్కి ట్రై చేస్తా వర్కౌట్ అయితే సూపర్ లేదంటే డాక్టర్ చెప్పింది ఫాలో అయిపోదాం నీకు మరీ నా బాడీలో నుంచి వెళ్ళిపోవాలి ఇంత ఆరాటంగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను కానీ ట్రై చేసే ముందు బ్రో నా గురించి మీకు ఫ్యాక్స్ చెప్పాలి వీళ్ళు నోటి డౌన్ బేసిక్గా నేను నడిస్తే టైర్ అయిపోతాను బ్రో వర్షంలో తడిస్తే జలుబు వచ్చేస్తుంది అదే స్విమ్మింగ్ పూల్ దూకితే ఫీవర్ వచ్చేస్తుంది ఎండ చూస్తే చాలు బ్రో చెమట వచ్చేస్తుంది సో ఇలాంటివన్నీ మైండ్ లో పెట్టుకుని నువ్వు ఎంత వైల్డ్ గా ట్రై చేసుకుని అంటే అంత వైల్డ్ గా ట్రై చేసుకో నా ఫుల్ సపోర్ట్ నీకే దర్శనం రౌండ్ వన్ మ్యాన్ ఏమైంది బ్రో ఎమోషన్స్ లూజ్ మోషన్స్ ఒకేసారి వచ్చినట్టు అలా ఫేస్ ఇప్పుడు ఈ బాట్ టబ్లో మన ఇద్దరు తలకాయలు ముంచి మన బ్రెత్ స్టాప్ అయిపోయే లాస్ట్ సెకండ్ వరకు దమ్ పట్టుకుని ఉన్నాం అనుకోండి ఊపిరి ఆగిపోయే లాస్ట్ సెకండ్ లో అని మీరు లేచేసరికి మీ బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతా వన్ మినిట్ బ్రో మా అమ్మకి నీటి కంట ముందు అదైతే బ్రో మాట్లాడుతున్నాం గస్తో న గస్తో ఉంటే వేయ్ ఇతమస్ కుపాట్ కి నన్ను పాటలు సస్ అసలు ఇంకొకసారి కొక్క కసర్ మురితే నువ్వు నా బాడీ మొదలే సరిపోడం కాదు బ్రో దేని నా బాడీ మొదలే సరిపోత ని కొ అయ్యా అయ్యా రౌండ్ 2 రన్ కక రన్ బ్రో కొత్త మిషన్లా ఉంది కవర్లు కూడా నేను ఎప్పుడే తీసాను ఆ పెళ్ళైన కొత్తలో వైఫ్ కి బిల్డప్ ఇద్దామని కొన్నాను బ్రో ఇప్పుడు దానికి బిల్డింగే ఇచ్చ బిల్డప్ అవసరం అని చెప్పి ఆపేశా ఈ పిచ్చా పొద్దు బ్రో బ్రో అంటే అంటే బాడికంత స్టామినా లేదు బ్రో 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 아유 이거 스피드를 이렇게 시키드기반오로 에어팟 브라 브로 브라 브라 브 కపాలి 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 ఓం భీం భద్రకాళి బాబు నీలో ఓ ప్రేతాత్మ ఉంది చా ఆ విషయం మాకు తెలియదు మరి దెయ్యాన్ని డైరెక్ట్గా చూపిస్తా మీరు తరివేయండి చాలు ఏం చూడండి మీట్ చూపిస్తారని అడుగురుగుతున్నాడేంటి ఏదోటి చేసి దెయ్యాన్ని ఎలాగైనా అలగొట్టండి బాబు నా వల్ల కాదయ్యా దెయ్యం పట్టిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి దెయ్యం పోవాలంటే ఈ వేపాకుతో ఇలా కొట్టి దెయ్యం పోయిందిరా అంటే నమ్మి వెళ్లిపోతారు ఈ వేపాకుతో నిన్ను కొట్టనా ఐపాళ్ళలో ఉన్న దరిద్రుని కొట్టనా ఎవరిని కొట్టండిరా అలాగంటే అలా స్వామి మా డబ్బులేమైపోవాలి నువ్వు ఒక పని చేయ్యా ఇదిగో నువ్వు ఇచ్చిన రెండు వేలు ఈ రోజు నాకు వచ్చిన ఇన్కమ్ ఈ మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళిపో అరే అద్దం దిప్ప్రా అద్దం దిప్పు నీ ముఖానికి కూలింగ్ గ్లాస్ ఒకటి ఏంది పయ్యా మీ బాధ ఏమీ తిరిగినట్టు లంగి మాట్లాడకు అరేయ్ ఇప్పుడు పడుకుంటే టూ డేస్ లేకలేదు తెలుసా తలలో చప్పుడు వస్తుందిరా ఈ కొబ్బరిగా ఊపుతాడు అలా చెప్పొస్తుంది తెలుసా నవ్వుతామేంట్రా నంటో వచ్చిన పెట్టు నువ్వు నవ్వుతావేంటి సారీ భయ్యా నువ్వు రుషి దయ్యాలనుకుని నీ ఫోటోలో బెడ్షీట్లు చుట్టి దాచి పెట్టేశా అయ్యో నేను అలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది ఇదంతా దయ్యం చేసిందని చాలా భయపడ్డా మళ్ళీ నేనేదైనా చేసి మీరు వైలెంట్ అయిపోతే అందుకే నేను సైలెంట్ అయిపోయా ఒక మనిషిని డీప్ స్లీప్ లేపి అత్త ముందు నిల్చోపెట్టి మాట్లాడడం క్రైమ్ తెలుసా ఒక మంచి లాయర్ వేళ నాకు యాక్సిడెంట్ రోడ్ రోడ్లోకి రోడ్ బ్లాక్ ఎవరైనా డైవర్ట్ చేశారా రేపు మాట్లాడుకుందాం బ్రో ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ గురించి ముందు చెప్పు బ్రో బ్రదర్ అక్కడ ఏ డైవర్షను లేదు కార్ యాక్సిడెంట్ అయితే చూసి ఆగాను అక్కడి నుండి మా ఇంటికి రావాలంటే నేను అదే రూట్లో రావాలి ఏంటా కంట్లో నీళ్ళు ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తొస్తుందా స్టోరీ చెప్తావా బ్రదర్ బ్రదర్ ఒక చిన్న ఫీవర్ ఈ స్టోరీ గురించి పొద్దున మాట్లాడుకుందాము నేను ఫుల్గా వింటాను బాగా నిద్ర వస్తుంది బ్రదర్ ప్లీజ్ పడుకుందామా సారీ బ్రో ఇంకా నేను నీళ్ళు ఉన్నంత వరకు నీకు నిద్ర ఉండదు

బతికినప్పుడు నా మాట ఎలా వినలేదు కనీసం ఇప్పుడైనా నా మాట విను ప్లీజ్ నీ వల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం రాదని మాట ఇవ్వు మనకి అన్యాయం చేయనుంటే అది పోలీసులు చూసుకుంటా ప్లీజ్ చచ్చిపోయిన తర్వాత పగ ద్వేషం కోపం వీటితో ఏ సాధిస్తాం అర్జున్ వీలైనంత త్వరగా రిషిదీయాల బాడీలు వదిలేసి వెళ్ళిపోదాం ప్లీజ్ నేను చెప్పేది విను అర్జున్ అందరూ చచ్చాక ప్రశాంతంగా ఉంటామంటారు కానీ వల్ల నాకు చచ్చాక కూడా శాంతి లేకుండా పోయింది